ఏమిటండి, క్రైస్తవులు గొర్రెలా? మంచిదే, మేము గొర్రెలమైతే మా ప్రభువారు ప్రధాన కాపరి. దేవుడే కాపరి అయితే గొర్రెలు చాలా సురక్షితంగా ఉంటాయి, సంతోషం. ఇంకా బైబిల్లో క్రైస్తవుల కోసం కొన్ని మాటలు ఉన్నాయి. క్రైస్తవులు రాజులు అని రాయబడి ఉంది. మీరు రాజుల కింద బ్రతుకుతారా? క్రైస్తవులు లోకానికి వెలుగు అని ఉంది. మీరు చీకటి సంబంధులా? క్రైస్తవులు పరలోక రాజ్యానికి వారసులు అని రాయబడి ఉంది. మీరు నరకానికి పాత్రులా? క్రైస్తవులు యాజకులు అని బైబిల్లో రాయబడి ఉంది. మీరు ఆ యాజకుల పరిపాలనలో వారి కింద మీరు బ్రతుకుతారా? దేవుడు అలా చెప్పలేదండి. ఇతరులను దూషించమని చెప్పలేదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పాడు. అంటే దేవుడు మాకు ఏ హక్కులు ఇచ్చాడో మీకు కూడా అటువంటి మంచి హక్కులు రావాలని మేము మిమ్మల్ని గూర్చి, మీ మంచిని గూర్చి, మీకు మోక్షం రావాలని మేము ప్రయత్నిస్తున్నాం తప్ప మిమ్మలను, మీ యొక్క ఆచారాలను ఏమాత్రం కూడా అవమానపరచటం అది మా ప్రభువుకి ఇష్టం కాదు, మేము చేసే పని కాదు. మనమంతా దేవుని సంతానం, మనమంతా దేవుని బిడ్డలం, మనమందరము నిజదేవుడని యేసు ప్రభువుని తెలుసుకుని ఆయన ఉచితముగా ఇచ్చే పాపక్షమాపణ పొందుకుని ఆయన ఇచ్చే పరలోకం మనం చేరాలని మేము తెలియజేస్తాం తప్ప ఏ వ్యక్తులను కూడా అవమానించటం కానీ, కించపరచటం కానీ, దూషణాడటం కానీ మా పని కాదు. మేము కేవలం ప్రభువుని గురించి ప్రకటించటము, ఎవరైతే నిజదేవుణ్ణి ఎరుగక లోక సంబంధంగా ఉంటారో వారికి నిజదేవుణ్ణి తెలియజేయటము.